నమస్తే. ఈరోజు మీకు ఒక అద్భుతమైన విషయంతో ముందుకు రావడం జరుగుతుంది.
బ్రదర్ షఫీ.
ఇస్లామిక్ ప్రవచ ప్రవచనకర్త ఈరోజు ఏం చెప్తున్నాడంటే, భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరూ హిందువులే, అది ముస్లింలు కానీ ఎవరైనా కానీ. ఈ మాటని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఎంతో ముందు చెప్తే వీళ్ళు అప్పుడు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే ఈ దేశ వారసత్వ వారసత్వం ఏదైతే ఉందో, పరంపర ఏదైందో వాళ్ళందరూ హిందువులే. షఫీ బంధు షఫీకు పూర్వీకులంతా హిందువులే, ఓవైసీ పూర్వీకులు హిందువులు. అంతెందుకండి, జిన్నా ఓవైసీ పూర్వీకులు హిందువులే. వాళ్ళు మతం బలవంతం వల్ల, ఖచ్చితంగా బలవంతం వల్ల మతం మారినారు. ఇది కత్తి పెట్టి, ఖురాన్ పెట్టి, ఈ విధంగా అధికారం లాలస పెట్టి ఈ విధంగా మార్చడం జరిగింది. ఈరోజు ఈయన కూడా అదే చెప్ప మాట చెప్తున్నాడు. కానీ ఈయన చెప్పే దాంట్లో ఒక ట్విస్ట్ ఉంది. ఏమి ట్విస్ట్ అంటే, వాళ్ళ పైన వచ్చినటువంటి మరకను తొలగించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి ఎన్ని ఉదాహరణలు ఉన్నాయంటే ఆయన చెప్పిన వీడియోలో అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇతను చెప్తున్నది ఆ తకియా. ఇప్పుడు ఆ వీడియో చూడండి.
ఇక్కడ ఈ మూర్ఖులకు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, హిందువుల్ని హిందువులను టార్గెట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కడు హిందువే. నేను చెప్తున్నానండి, ఇప్పుడు ఈ బ్రదర్ షఫీ కూడా ఒక హిందువే. హిందుస్థాన్లో ఉన్న ప్రతి ఒక్కడు హిందువేనండి. ఎందుకంటే ఇది హిందుస్థాన్. అయితే మత ప్రకారంగా చూసుకుంటే ఈరోజు హిందువులను పిలుస్తున్నాం, వాళ్ళు వైదికులు, సనాతన ధర్మానికి సంబంధించిన వారు. నేను ఒక ముస్లింని కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఇక్కడ ముస్లిం అయినా క్రైస్తవుడైనా ప్రతి ఒక్కడు కూడా హిందువే. హిందుస్థాన్ మీద దాడి చేస్తే ప్రతి ఒక్కడి మీద దాడి జరిగినట్టే. భరతమాత మీద ఎవడన్నా ఏలెత్తితే ఎవడు సహించేది లేదు. అయితే ఇప్పుడు పా- పాకిస్తాన్ చేస్తుంటే చర్యలు ఎలా ఉన్నాయంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఉందండి. అంటే వీళ్ళు ముస్లింలా అని ఛీ అనిపించే విధంగా. ఎందుకంటే వీరు చెప్పుకోవడానికి ముస్లింలు, ఖురాన్ ప్రకారం వీళ్ళు ముస్లింలే కాదు.
ఓకే.
ఖురాన్ స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఒక మానవుడి ప్రాణాన్ని అన్యాయంగా తీసేస్తే నువ్వు సమస్త మానవులందరినీ చంపే అంత పాపం ఒడిగట్టుకున్నట్టు అని ఖురాన్ చెప్తున్నప్పుడు, నువ్వు అమాయకంగా ఉన్న వాళ్ళ మీద నువ్వు దాడి చేసి చంపేసావంటే నువ్వు ఎక్కడ ముస్లిం అంటే సిగ్గుతో తలదించుకునే పరిస్థితికి ఈరోజు ఈ ఉగ్రవాదులు తీసుకొస్తున్నారు. వాస్తవానికి ఇది ధర్మం బోధించడం లేదు.
బ్రదర్ షరీఫ్ ఏం చెప్తున్నాడంటే, పాకిస్తాన్ అనే దేశము పూర్తిగా పనికిమాలిన దేశము, వాళ్ళు మన వాళ్ళు ముస్లిమ్సే కాదన్నారు. బ్రదర్ షరీఫ్, నీకు తెలుసో తెలియదో, ప్రపంచంలో కల్మా చదివి ఏర్పడిన దేశంగా పాకిస్తాన్ తనను తాను ప్రకటించుకొని పాక్ అంటే పవిత్రమైన దేశం అని పెట్టుకునింది ఇస్లాం ప్రకారం. అన్ని దేశాలను తన తన ద్వారా ఇస్లాం ప్రచారం కావాలనే ఉద్దేశంతో. నువ్వు ఏదో అబద్ధాలు చెప్పేస్తే సరిపోతుందా? ఇంకా ఇతను కల్మా కల్మా చదివిన దేశంగా పాకిస్తాన్ గుర్తింపు ఉంది. ఇంకో విషయం ఏమంటే, ఇతను చెప్పేటువంటి తకియా అంటారు. ఖురాన్ ప్రకారము అవసరమైనప్పుడు అబద్ధాలు చెప్పు, ఇదే చెప్తున్నాడు. మళ్ళీ ఇంకో విషయం ఏం చెప్తున్నాడంటే, పాకిస్తాన్ ప్రకారం పాకిస్తాన్ వాళ్ళు మనుషులే కాదు, ఒక వ్యక్తిని చంపితే మా సమస్త మానవాళిని చంపినట్టు అన్నాడు. ఇక్కడ ఖురాన్లో రెండు రకాల వర్షన్స్ ఉన్నాయండి. ఖురాన్ మహమ్మద్ ప్రవక్త ప్రారంభించినప్పుడు మక్కన్ వర్షన్ అంటారు. దీంట్లో అతను చాలా సాధారణ వ్యక్తిగా, అతని మాటలు ఎవరు వినలేదు. దాదాపు పది సంవత్సరాలు పనిచేస్తే పది యాభై మంది కూడా కాలేదు. ఆ తర్వాత మదీనాకు పోయి, మదీనాలో కంటే హిజ్రా అంటారన్నమాట, హిజ్రాకు పోయి అక్కడ జరిగినటువంటి మార్పులు ఏమంటే అక్కడి నుంచి కత్తి కత్తి బట్టి ప్రతి ఒక్కరిని చంపి ఇస్లామిక్ రాజ్యం ఏర్పాటు కోసము ముందు చెప్పిన వర్సలు అంటే ఏవైతే ఉన్నాయో సూరాలన్నీ తప్పు, ఇవే చిట్ట చివరి సూరాలని చెప్పి నైన్ is to five ఎక్కడైతే కాఫీర్లు కనబడతారో అక్కడంతా చంపమని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు పవిత్ర మాసాల తర్వాత ఇప్పుడు నేను చెప్పనండి, అల్ హకీమ్ అనేటువంటి సౌదీ అరేబియా అతను చెప్తాడు, మీరే చూడండి.
Jihad linguistically is to struggle, and technically it is to fight for the cause of Allah. And what is the reason behind such jihad? Number one, to call them to Islam. It is for da'wah. The jihad is only for da'wah. That is why when Muslims go and conquer the, the adjacent country, what do we do? We kill them all? No. The Prophet says, the first thing you do is call them to Islam. If they accept it, leave them. Khalas, they're Muslims. We go. If they refuse, then tell them Allah obliged upon you to pay taxation, jizya. If they refuse, then we have to fight. And if we fight you, then we capture you, you become our slaves, and we take your land, and you take your... Because you refuse, I give you two good options.
ఈ అల్ హకీమ్ చెప్పిన దాని ప్రకారము మూడు రకాలైనటువంటి వాళ్ళకి అవకాశాలు. మొద మొదటిదిగా ఎప్పుడైతే అన్యమతస్తుల దేశాలకు దాడి చేసినప్పుడు మొదటగా వాళ్ళకు ఇస్లాం చేరుకోమని, ఇస్లాం తీసుకోమని దావా అంటారు. ఇక్కడ మన అందరూ కూడా దావత్ దావత్ అంటారంటే, దావత్ అంటే మతానికి మార్పు చెందేదానికోసం పిలుపు అనమాట. ఇది అర్థం కాకుండా దావా అంటారు. అంటే దాన్ని మత మార్పు కోసం ఇచ్చే దాన్ని దావా అంటే మన వాళ్ళు రెచ్చిపోయి దావత్ అని వెళ్తూ ఉంటారు. మొదటిది అంటే పిలుస్తారన్నమాట. అప్పుడు నువ్వు ఒప్పుకుంటే సరే, నిన్ను ముస్లింగా చేసి వదిలేస్తారు. రెండోది, నువ్వు అది కట్ అది చేర్చుకోని పరిస్థితుల్లో జిజియా ట్యాక్స్ కట్టాలి. ట్యాక్స్ కట్టాల, కట్టితే ఇస్లామిక్ సామ్రాజ్యంలో నువ్వు బ్రతకడానికి హక్కు ఇస్తారు. మూడోది, యుద్ధం చేస్తారు అంటే చంపేస్తామని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాలంతా మిత్రులు ఆలోచించి ఈ బ్రదర్ షరీఫు చేసినటువంటి చేస్తున్నటువంటి ఒక విధమైనటువంటి మానసిక స్థితిని, అంటే ప్రజలంతా అయోమయానికి గురి చేసి ఆడ జరిగినటువంటిది భారతీయ ముస్లింలకు కాదు అనేటువంటి విషయం, భారతీయ ముస్లిమ్స్ కాదా అనే విషయాలు కాదు, అసలు ఇస్లామిక్ సామ్రాజ్యంలో ఇంత తీవ్రమైనటువంటి వ్యవస్థ ఉందన్న విషయం తెలుసుకోవాలి ఫస్ట్. కాఫీర్లు కనబడితే nine is to five nine is to twenty nine ప్రకారం చంపేయమనడము ఎక్కడండి? ఏ హిందూ ధర్మంలో ఎక్కడైనా అన్యమతస్తులను చంపమని ఉందా? తెలుసుకోవాల్సిన అవసరం తెలియజేస్తాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.